అను పువ్వు పట్టుకుపోయి మేడం దగ్గరికి పోయి I love you madam అని. నువ్వేం చదవకున్నా టెన్త్ పాస్.
ఓరి మార్గదే మహారాజా, మార్గదే మహారాజా, బలముండే గడలు వాడే చెట్లు కాతారు వాడేనా, చెట్లు పోతారు వాడేనా, అప్పుడైతే అరవై అప్పుడై అరవై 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 రేపులైతే అపరాధి బండలేనే
బాలయ్యా.
మరి కూడా వేటారు అంటారు.
చూసే రోజులు బాగానే ఉన్నాయి కదా, అప్పుడు కొనవా?
ఓరి ఏం వారే వారు తామనారా దాచి బిడ్డలు ధర్మకథలు తల్లికి తీరతాల మలాలు చెవుల దూరం పెడతా ఉన్నారు. ఓ తల్లి చంద్రవతి దేవి, నీ గర్భాన చక్కని కొడుకు జన్మించిండి, ఎత్తుకొని పాలేవమ్మా.
ఓయమ్మా వేనాడు చూడు చంద్రపతి దేవి. మరి అటువంటి మన మొక్కంగా మొక్కంగా మీద వరకు చక్కని కొడుకు వేనాడు నా కొడుకు పుట్టినా చెప్పి కొడుకు చూడబోతే ఎట్లా ఉన్నాడమ్మా? కళ్ళ కలవరేక పనుల పలవరేక జీపున ఇంజవాల పొట్టే బొంకల శ్రీరేణి బంగారం జారిపడ్డ ముత్యము. కొడుకును ఎత్తుకున్న కన్న తల్లి చంద్రవతి రామ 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 రామ. పల్లల్లా పలవరేక రామ రఘురామ ఈపులోన
అయినా కన్న తల్లికి ఆనాడు ఇంట్లో ఉండని రాజా వేరే వేరే రాజా హరిశ్చంద్ర భార్య ఇంటికి పోయి నా భార్య చేత అన్నం తినేస్తానని. అరే రే రాజు బయలు వెళ్ళి రాగా దొర బయలు
ఎల్లుండో నారామావో నా దేవావో.
మాడళ్ళు వెళ్ళిండు నా రామావో నా దేవావో, మేడళ్ళు దాటిండు నా రామావో నా దేవావో. వచ్చనే గొప్ప రాదు ఇంటి ముందరికి వచ్చిండు. పేరు పెట్టి భార్యలైనా బామా చంద్రబాతి దేవి, బామా చంద్రావతి దేవి.
అయ్యా, నీ భార్య నార్మల్ డెలివరీ అయిందయ్యా.
ఓ రెక్కల కట్ట వేసి కొట్టవచ్చింది కట్టా గాడికి ఎప్పుడు వారా?
గట్ల కదయ్యా, నార్మల్ డెలివరీ అంటే నార్మల్ డెలివరీ అంటే దవాఖాన ఖర్చు లేకుండా పుట్టుకు పదివేల రూపాయలు తప్పించింది గదాన్ని నార్మల్ డెలివరీ అంటారయ్యా.
రామ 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 రామ. ఓ బామ చంద్రబాతి చంద్రబాతి, లేక లేక కొడుకు కూడా పుట్టినాడా బామ, కన్న పేరు దగ్గర ఆయే నా భార్యో, గొడ్డు పేరు దూరమాయే ఓ బామ. అందుకే అన్నారు బామ, ఏ మనిషి మానవుడైనా ధనాన్ని మొయ్యొచ్చు, దరిద్రాన్ని మొయ్యొచ్చు, గొడ్డు పేరులో కమ్మిన మొయ్యరాదన్నారమ్మా. కొడుకు నా లెక్క ఉన్నాడా రే కుమారుడు?
అయ్యో నాదా, నీ లెక్క ఉన్నా నా లెక్క ఉన్నా అంటే రూపురేఖలన్నీ నాయే ఉన్నాయి కానీ నాదా నీ కడకు ఒకటే ముక్కు పడ్డది నాదా.
ఏమి రాజా హరిశ్చంద్ర మహారాజు కొడుకుని చూడబోతే ఎట్ట ఉన్నాడు, ఎలా ఉన్నాడమ్మా? కిట కిట కిన్నర్లు చమ్ము చక్రములు పైన బల్ల జడలేటు పైన బల్ల జడలేటు తీయాల. కొడుకులు లేరు అని రత్తాన్ని బాలాలు లేరు అని
బంగారు
బంగారు కొడుకు తీయాల.
బంగారు బ్రాహ్మణ వాడికి
బ్రాహ్మణ తీసుకొచ్చి బాలనికి బాల వడిగరోటు తీయాల. కొడుకు
కొడుకు
అలా తెల్లారి పొద్దుకి ఆనాడు కొడుకు పుట్టి లెక్క పెడితే పదకొండు రోజుల దగ్గరికి వచ్చినాయి. పదకొండు రోజులు అడుగులు వాలికతోటి పుట్టుమైల లేచినారే. ఇరవై ఒక్క రోజు దగ్గరికి వచ్చినాడు. అయ్యా వెనుకటి కాలం ఇరవై ఒక్క రోజు, ఈ రోజుల్లో ట్వంటీ ఫస్ట్ వందరు. మిమ్మల్ని కొట్టి నీళ్ళ పట్టణం పందిరి చేసి ఆకాశమంతా లేదు భూతాలు అంతా గద్దరేసేళ్ళు. ఉన్నోరింటికాడ పండుగ అయితే ఉర్రంతా ఆశపడుతుంది, రాజు ఇంటికాడ పండుగ అయితే రాజ్యం ఆశపడుతుంది, అన్నదమ్ములు ఏరు పడితే ఆడిబిడ్డలు ఆశపడతారు. వేదం తెలిసిన పండితులు పిలిపించిండ్రు. నా కొడుకు మేలుగా నవ్వుతున్నా కిలిగా నవ్వుతున్నా కడిగండా నామరక్షంతం చూడమంటే వచ్చిన బ్రాహ్మణులు ఏమన్నారు? పంచంగాల కట్టలు పాలనేతుల్లా కడిగిళ్ళు. నీ యొక్క కొడుకు మేలుగడిలే పుట్టిండు, కీలిగడిలే పుట్టలేదు అన్నారు.
బాలవేనాడు చూడు చంద్రవతి దేవి కన్న తల్లి పేరు పెడితే గడివంత మిత్రన్నప్పుడు రామ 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 ఆడివాల చంద్రావతి రామ రామ తల్లి కొడుకు పేరు పెట్టావట రామ రామ. అటువంటి చూడు తిరిగిన తిరిగి లోకం నడుస్తున్నారు లోకం ఎంతవరకు చూడు శివశమని గుల్లల నిన్ను పూజ చేత చక్కని కొడుకు పుట్టిండే. అమ్మా లోహితుడు అన్న రామ రామో రాఘవ.
మామా లేక లేక ఒక కొడుకు పుట్టిన కొడుకు లోకితక్షుడని పేరు పెట్టినాడు. చప్పట్లు కొట్టమంటే ఈ వంగపల్లి మంది పురాగా చప్పట్లు ఇంటికి అడబెట్టి వచ్చినాడు చేస్తాను వీళ్ళు. చప్పట్లు కొట్టమన్నప్పుడు కొట్టపోయిన మరగుడి జన్మనగా లేకున్నా ముందు జన్మ ఉండేది ఉంటే కున్నా చేన్లు కలిసే కొంకెళ్ళే కొంకర్రు పోతా ఇప్పటికన్నా కొట్టు ఎక్కడాల దాసి.
ఓ
అటో ఇటో ఆడోళ్ళు అందరు అక్కలందరూ కొట్టిలా మొగోళ్ళు ఎందుకు కొడతారు?
కొట్టలేరా మగవాళ్ళు, కొట్టు కొట్టు మీ
అది చిరికెడు చిరికెడు మీసాలు మూతిలో పెట్టుకొని మొగోళ్ళు గట్ట కూర్చో.
ఏందయ్యా నేనేమన్నానయ్యా? ఆ మూతి లేకపోతే ముడి ఉంటాయి మిసాలు. అట్లా కాదు, ఇదే
యాడుండు
అబ్బా
మా మానభావ కావాలని నా మర్దలు కావాలి.
అంటే ఏం కదా భవన్ అంటే
ఏం కాదు ఏం కాదు,
నేనత్త కొడుకేనా
మా ఊరు బావలో మరదలు అవుతాను.
మానత్త కొడుకైనా ఏం కాదు.
ఏమన్నా అనుకున్నా?
ఏమన్నా అనుకున్నా వాడు?
ఏమన్నా అనుకున్నా? అడిగి ఏమన్నా అడిగినావా?
ఏ అనుకోలేరే, ఏమన్నా అనుకున్నావా?
మన ఇద్దరం ఒకటే అంటాడు ఆయన.
బావలు బావలని ఓయమ్మ కన్న తల్లి పేరు పెట్టుకున్నది. అటువంటి మన గారిలో అటువంటి కొడుకు పేరులో దక్షుడు అని పేరు పెట్టింది. కన్న తల్లి వరకు తోడున తోట కట్టింది. ఇరవై ఒక్క రోజు నాడు కట్టిన దోషం లేదు, తీసిన దోషం లేదు, కొడుకుని తీసి అటువంటి తన తొట్టెలో వేసి లాలి లాలి పాటలు పాడుతుంది. అచ్యుతానందం ఎడవాకు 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 ఎడవాకు
ఏడితే నిన్నెవరు ఏడితే నిన్నెవరు
పానకాయలు ముత్తు కంటలు ముద్దు పానకాయలు ముద్దు కన్నవారి సంకార నా కొడుకు ముద్దు కన్నవారి సంకార అయ్యి పరాకు ఎడిసేవు పరాకు ఎడిసేవు పట్టేవు గిన్నె పరాకు ఎడిసేవు పాడి పాడాలు మేనమాలు పాడి పాడాలు నాకు ఎడిసేవు ఎడిసేవు గిన్నె నాకు ఎడిసేవు ఎల్ల నా వ్రతములు మేనమాలు ఎల్ల నా వ్రతములు. అటువంటి వారికి బాల చంద్రవతి ఇలా పాటలు పాడుకున్నది. కొడుకును అనగా లోయి దక్షిణ కనుక పెంచి పెద్ద చేసి సారి సంపాదిస్తానని ఆడి బాల చంద్రవతి అటువంటి మనగా కొడుకును కనుక ఒక్క కొడుకును ఒళ్ళ పెట్టుకొని సాదుకుంటా నేను అది సంపాదించి సంపాదించి పెంచి పెద్ద చేస్తానన్నది బాల చంద్రవతి కాదు. బాల చంద్రవతి దేవి కొడుకు లోదక్షుణ్ణి అయ్యో రా దేవుడ వారి
నోట వెళ్తావంటేనా నోట వెళ్తావంటేనా
రోజులు
వస్తా ఉన్నాయి నెలలు వస్తా ఉన్నాయి.
చిన్ననాడు నా కొడుకు చిన్న చిన్న మాటలు, పెద్దనాడు నా కొడుకు పెద్ద పెద్ద మాటలు, వజ్రాని మాటలు వజ్రాని మాటలు, మాట ముద్దుగా మంచిగా పోతా ఉన్నాయి, నెల్లు కడతా ఉన్నాయి. అంటే చూడు వాడిన కొడుకైతే ఆరు నెలలు పోయి ఏడాది, ఏడాది పోయి రెండేళ్ళు, రెండేళ్ళు పోయి మూడేళ్ళు, మూడేళ్ళు పోయి నాలుగేళ్ళు, నాలుగేళ్ళు పోయి ఐదేళ్ళు, ఐదేళ్ళ కొడుకు అయినప్పుడు ఏమనుకున్నది భరతదేవి ఇప్పటికైనా ఎప్పటికైనా విద్య రాని వాడు ఇంత పదు చదువు రాని వాడు సాబడుతున్న పోదు. లక్షల కన్నా అక్షరాలు మెల్ల విద్య నేర్చుకోవాలి, వినయం పెంచుకోవాలి. నీకంటే ఎక్కువ నాకు ఎవరున్నారు, నాకంటే ఎక్కువ నీకు ఎవరున్నారు. పోదాం కొడుకు ఏనా ధర్మనీతి బల్లకి మనం లోదక్షుడా
మమ్మీ మమ్మీ మమ్మీ
ఇజో
మమ్మీ నువ్వు ఎందుకు పిలిచినవే?
ఎందుకు పిలిచినామనాలే?
ఎందుకు పిలిచినవే అంటానా?
పిల్ల ముద్దు లేకుండా పిలుపన్న ముద్దు ఉండాలి. ఎందుకు పిలిచినావు అంటే కొడుక నువ్వు ఐదేళ్ల కొడుకు అయినవు, విద్య రాని వాడు వింత పశువు, చదువు రాని వాడు సావట దున్నపోతూ పలక పలుపు పట్టుకొని బల్లెకి పోదాం పా బిడ్డ,
ఏయ్
అడిగి పోతే ఏమొస్తుంది?
చదువు వస్తుంది.
చదువు వచ్చినాక, నౌకరు వచ్చినాక, పెళ్లి చేసినాక, పొరగాలు పుట్టినాక, ముసలాన్న అయినాక, ఇక సచ్చేదానికి చదువు ఎందుకే?
నౌకరు వస్తుంది, పెళ్లి చేస్తాం, పోరాళ్ళు పుడతారు, ముసలుని అవుతావు, సత్తావు.
ఇంత చేసేది ఉన్నాక గాడికే పోతావా కొడుక? ఇక నువ్వు ఇవన్నీ చేసినాక సావా సావలే ఎవరైనా ఉండరు కానీ అందరు. అయితే కొడుక ఇక పోదాం పర బడికి, బల్లె సారు ఉంటాడు,
బళ్ళే ఎవరుంటారే? నువ్వు షార్పులో ఉంటుంది, నేను రాను పో.
పంతులు ఉంటారు,
పోసుకునేది కాదు రా రా సారు చెప్పి చదువు పది ఒక్కడికైనా ఉంటుంది.
పందులు కడితే నేను రాను,
అయితే గురువు ఉంటాడు బిడ్డ.
గుర్రాలంతా నేను రాను.
ఏం చేస్తుర్రు? టీచర్ ఉంటుంది.
టీచర్ ఉంటుంది.
టీచర్ ఉంటే అత్తనే,
ఓ
మేడం ఉన్నది పో మేడం. మన ఇంటి ముంగడి
మేడం ఉంటే మేడం ఉంటే అత్త. కానీ నాకు ఒక్కటి కావాలి.
ఏంటి
ఏంది
ఏంటో
నాయన
బిడ్డో,
అవ్వ నాకు కావాలి పో.
ఏంటిదో
ఏందిరే నాని, ఏంది బిడ్డ?
నీ అవ్వ నాకు కావాలనే. నాకా నాకు పొక్క పండు కావాలి పో.
ఒక్క పని అంటే ఏంటిదిరా పోరా.
ఎర్రగా ఉంటుంది, నడమ పొక్కు ఉంటుంది, అది కావాలి పో.
ఆపిల్ సేపా కొనిత హుస్నాబాద్లో
మమ్మీ నాకు నాకు మింగుడు పండు కావాలి పో.
నేను పండు వద్దారా?
నీ అవ్వ మిండని పండు కావాలి.
ఇస్తాను పో.
బిడ్డ ఓ
మమ్మీ నాకు ఎర్రటి పోరి కావాలి పో.
నువ్వే పోరని వైద్యకి నీకు పోరేందుకురా?
నువ్వు ముత్తాందే ఉన్నావు కాదు ఇప్పుడే.
కాదు, ఈ పాన్స్ ఎర్ర డబ్బాలు వస్తుంది చూడు, పౌడరు.
ఓహో పూసుకునేదా?
బాగున్నది
మామూలు భాష ఓ
మమ్మీ నాకు పెద్ద పండు కావాలి.
ఏం పంటరు?
ఏంటిది?
ఏంద్రవు
పెద్దది
పెద్దదంటే
ఇంతదా ఇంతదా
పెద్దది ఇంకా పెద్దది
పెద్దదంటే
ఇంతదా గిట్టదో గింతదా?
ఇంకా పెద్దది. నీ అవ్వ నాకు పిచ్చ పండు కావాలి పో.
కర్బూజా పండు అనాలి.
పుచ్చ పండు పుచ్చ పండు ఇదా రేపు పొద్దుగల మంచి నాలుగు కొరితా కానీ ఓ ఎప్పుడు ఇక తిన్నాక నీ మాట ఎక్కడ
మమ్మీ నేను అలుగుతా కాదు, నేను బగ్గ తిన్నాక అలుగుతా.
నీ మాట ఎప్పుడు పెడుతుందిరా?
నువ్వు నువ్వు తినే ముందు కలిగితే బిడా ఓ
మమ్మీ నేను నిద్రపోతా కాదు పండుకున్నాక.
ఎప్పుడు మన దగ్గర పని చేస్తారా? పండుకున్నాక
అన్నాక కలుస్తారా గడిగితే వాళ్ళు?
మమ్మీ నేను జాక్కుంటా కాదే,
ఓ ఎప్పుడు వీడు
ఎక్కడా
నేను బాత్రూంలో జాక్కుంటా.
బాత్రూంలో అద్దగా సెప్టిక్ ట్యాంక్లో దిగి మూతేసుకో ఇక ఎవరో దొరకవు.
వద్దు, నీకు అదే పని చేస్తా.
కొడుకా ఓ
మమ్మీ ఈ అద్దంటే ఇంటలేవు, నేను బడికి రాని అంటే ఇంటలేవు. ఇక పోదాంపా, నీ బాధ కన్నా పోతా పా బడికి.
పోదామా? అయ్యయ్యో కొడుకా బాలచంద్రవతి దేవి ఎంతవరకు చూడు ఒక కొడుకు అని వేనాడు మనగా పలక పలకం చేతికి ఇచ్చినా
మమ్మీ నన్ను ఎత్తుకుంటే నా అత్త,
ఎత్తుకోమను.
ఇది తోవ నడవరా నువ్వు అట్టనా?
నడవడు.
నా కాలు గుంజుతాయి మమ్మీ.
ఏం కాదురా, మీ అవ్వ ఎత్తుకున్నా అనుకో
ఏ
మమ్మీ ఇగో నన్నేమో నువ్వు ఎత్తుకో, నిన్ను పెద్ద నాన్న ఎత్తుకుంటు.
రాగడి పొలం పర్యవేక్షణ పెడుతుంది. ఇక నిన్ను నిన్ను పక్క పెడతా కానీ మీ అవ్వనైతే ఎత్తుకుంటారా?
ఎవరు నడుస్తారు బిడ్డ మరి?
పెద్ద నాన్న ఎత్తుకుని నడుతాడే.
పెద్దనాన్నే నడుస్తాడు.
అయ్యయ్యో రామ, ఏడుగడ్డ ఏం బళ్ళు ధర్మనీది బల్లకి వెళ్ళిపోమని కొడుకు దక్కిన ఎంబడి పెట్టుకొని తల్లి కూడా బయలు వెళ్ళినాదో, దేవుడు కూడా బయలు వెళ్ళినాదా.
బయలుదేరినాడా
రాముడరే రామ రామ రాముడరే రామ రామ
ఈ చేప మలయాళం వల్ల వేసిందో ఇంటోళ్ళు అయితే ఇష్టోళ్ళు కాదు వాళ్ళు.
మళ్ళీ వెళ్ళొచ్చాం.
ఈ మలయాళ
మళ్ళీ వెళ్ళొచ్చాం. మళ్ళీ
ఇవేదేనా వాళ్ళ ఏమో వాళ్ళు వేసే బాపత అనిపిస్తలేదు నాకు.
ఎందుకు?
అయితే
అద్దా ఇల్లు అవుతుంది చింప నేను.
అంతేనా?
ఎందుకు?
అరే గాబల్లా మళ్ళా బయటికైనా మళ్ళా
కొడుకు తోలుకొని బల్ల పెట్టుకొచ్చినా తల్లి
వచ్చినారా? రమణ
రమణ.
రమ రామ
లోపల తిరిగినది రమ రామ,
దండములు పెట్టినది రమ రామ.
దండములు పెట్టినది రమ రామ.
అయ్యా
పంతులయ్యా,
ఏంద్ర కొడుక, తొప్పుడు తొప్పితే పంతులు లేకపోతే అక్కడ పడుతు నేను.
ఏం కాదు పంతులువే వాడు.
ఏమైంది బిడ్డ?
అమ్మాయి
నువ్వు గా సారుకు దండం పెడితే ఏమొస్తుంది?
సారుకు దండం పెడితే ఏమన్నా కాదు, నువ్వు చదువు వస్తుంది. వీళ్ళ దండం పెడితే ఏమవుతుందిరా?
సారుకు దండం పెడితే చదువు వస్తుందా అని?
వస్తుంది.
సారుకు దండం పెడితే చదువు వస్తుందో రాదో కానీ వీళ్ళకి దండం పెడితేనైతే అప్పటికి రెండు గంటలకు పోతుంటే వాటికే పోతారా?
ఏం చేస్తారు?
మనిషికి రెండు వందలు మూడు వందలు ఇచ్చిపోతారు. ఇక దాని అమ్మాయినకి నీకు థమ్స్అప్ నాకు బీర్.
ఓరానికి ఏమైనా పొట్టరే ఉన్నట్టున్నది.
వాళ్ళు అవునా?
వాడి పక్క బురాగా ముసుగుపోయింది.
తింటలేరురా ఇప్పుడు అడుగుతలేదు.
అయితే రెండు వందలు మూడు వందలు అన్నావు అనుకో, వాళ్ళు తెచ్చిన సంచులు పట్టుకొని ఉసుకిలు ఎక్కిరి
వాళ్ళు అటు ఉసుకులెక్కడి అనుకో, డోర్ దెబ్బకేసుకొని నేను ఉసుకులెక్కి.
అంటనా? సరే కొడుకా, సారు దండం పెట్టు.
సార్ దండం పెట్టనా? నమస్తే సార్.
అమ్మాయి చంద్రమతి దేవి, ఈ పొలగాడెవరు?
నా కొడుకు
నువ్వు ఇటు దానం పెడితే వాడు అటు దానం పెడతాడు, నాకు దానం పెడతాడు, నడికెళ్ళి పెడతాడు.
గట్ల కాదు, మీకు అర్థం కాలే. మీ దాకాశానికి కింది భూదేవరకు నడిది సార్.
ఏ నడివి ఎవడైనా నడివిల్లి పోతాడు మా సార్కు.
అయితే
మమ్మీ నువ్వు వెనక సారు కొడతాడు కావచ్చు,
పోరా.
చేతుల కూర మీద కాలేసినట్టు.
నువ్వు వెనక కొడతాడు కావచ్చు.
వేసుకోమంటాను.
ఏందిరా గీగే కట్ చేసేస్తావు? ఏంది బిడ్డ?
ఏం కాదు.
సారు కొట్టకండి చెప్పే.
సారు కొట్టకు తిట్టకు కొట్టలు విసుకుగా కొడుకును ఏమనకు, నేను పోతానా కొడుక?
తొడపాచం ఇటువంటావా?
ఏయ్
మమ్మీ ఇంటికి పోయినాక నువ్వు కిలో గోధుమ పిండి తెచ్చకటి రొట్టె యాచనాక తింటా.
ఓ గోధుమ పిండి అరుగుతా అరే ఒకటే
నీ అవ్వ పోరడిగా
కడుపులో ఎన్ని నీళ్ళు అయినాక కడుపులో పోయినాక అదే ఇచ్చుకపోతుంది.
అబ్బా
అంతేనా? సారు కొడుకు నాకు ఆ సారు దండం పెట్టు పాదం రావడానికి.
అమ్మాయి నువ్వు ఇంటికి పో. ఏయ్ బాలవీరుడా, ఇటు కూర్చో.
కూర్చుంటే కొడుకులేస్తారా?
వేస్తారు.
నీకెందుకురా కొడుకలు?